ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట వినండి, ఏ మాట కూడాను మీరు స్కిప్ చేయొద్దండి. ప్రతి మాట వాల్యుబుల్ మాట నేను చెప్పేది, చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజుల్లో ఎంత భయంకరంగా ఉన్నాయంటే మీరు నడిచే ప్రతి అడుగు రికార్డ్ అవుతుందండి. సందు సందుకి కెమెరా ఉంది. మీరు మాట్లాడే ప్రతి మాట ఫోన్లో రికార్డ్ అయింది. అలాగే మీరు వేసే ప్రతి అడుగు ప్రతి చోట వీడియో కెమెరాలు ఉన్నాయి. ఇక విషయంలోకి వెళ్తే, రీసెంట్గా ఒక 23 సంవత్సరాల కుర్రోడు ఒక 33 సంవత్సరాల ఆంటీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అయితే ఇద్దరు బాగానే ఎంజాయ్ చేశారు. ఈ అబ్బాయికి ఇంకొక లవర్ దొరికింది. ఆ లవర్ దొరకగానే నేను అమ్మాయితో పెళ్లి చేసుకోవాలి అని ఇదే మాట ఆ ఆంటీతో చెప్పాడంట. అయితే ఆ ఆంటీ ఒప్పుకోలేదు. మన ఇద్దరం చాలా కాలం ఎంజాయ్ చేశాం కదా, నువ్వు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఇద్దరం ఇలాగే జీవితాంతం బతుకుదాము, నీకు 23 సంవత్సరాలు, నాకు చూస్తే 35 సంవత్సరాలు, వయసు అనేది పెద్ద తేడా కాదు, నువ్వు నాకంటే చిన్నవాడువైనా మనం కలిసి ఇలాగే జీవిద్దాం అంటే ఆ అబ్బాయి నేను ఒప్పుకోను, నాకు ఒక కొత్త జీవితం కావాలి, నాకు పెళ్లి కావాలి, పిల్లలు కావాలంటూ పెద్ద స్టోరీ చెప్పాడంట. దానికి ఒప్పుకోలేదు. అయితే ఆమెని మాట్లాడుకుందామని రా అని ఎక్కడో పొలం చాటుకు తీసుకెళ్ళి ఆమెని చంపేసి, ఆమె మీద పెట్రోల్ పోసి ఇంకా నానా హంగామా చేసి ఆమెని మొత్తానికైతే చంపేశాడు. అది ఎలాగో పోలీసులకి తెలిసింది, ఆ అబ్బాయిని పట్టుకున్నారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒక 5 నిమిషాల సుఖం కోసం జీవితం అనేది ఎంత నాశనమైందో చూడండి. ఈ అబ్బాయి మాత్రమే కాదు, ఈ అబ్బాయి ఫ్యామిలీని కూడా తిడతారు రేపు పొద్దున సమాజంలో తిరుగుతున్నప్పుడు. ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటా. మీరు నడిచే ప్రతి అడుగు సందు సందు కెమెరా ఉంది. మీరు తప్పు చేసి బయటికి రాలేరండి. తప్పు చేసి బయట మాత్రం తిరగలేరు. తప్పు చేసిన ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నడుస్తుంది. 24 గంటలు దొరుకుతారు. ఏ పని చేసినా, అది ఏ పని చేసినా కానీ నరకంలో ఉన్నా కానీ పోలీసులు పట్టుకుంటారు. అంత భయంకరమైన రోజులు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోజు.